నేను ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు నా పర్సు పోయింది, నాలుగు వేల రూపాయలు పోయినాయి. మా అమ్మకి చెప్తా, లక్షల రూపాయలు పడగొట్టినావు, నాలుగు వేలకు ఎందుకు ఏడుస్తున్నావు అని. మా అమ్మ నాకు టెన్ ఇయర్స్ తర్వాత ఎంత సంపాదించాలనుకుంటున్నావురా అని అడిగింది. సో చెప్పిన మా అమ్మకు లక్ష రూపాయలని. లక్ష రూపాయలు సంపాదిస్తున్నావంటే అది ఒక్క రోజు ఎఫర్ట్ కాదు, కనీసం పది పదిహేను ఏండ్ల ఎఫర్ట్. లక్ష రూపాయలు నీకు నెలకు వస్తున్నాయంటే ఈ సండేలు హాలిడేస్ తీసేస్తే ట్వంటీ ఫైవ్ డేస్ కష్టపడుతున్నాం అనుకుందాం. లక్ష రూపాయలు ఇరవై ఐదు రోజుల్లో సంపాదిస్తున్నా అంటే వన్ డేకి ఫోర్ థౌజండ్ రూపీస్. అంటే నేను ఎనిమిది గంటలు కష్టపడతా అనుకుంటే ఎనిమిది గంటలకు నాలుగు వేల రూపాయలు, అంటే వన్ అవర్కి ఐదు వందల రూపాయలు. సో ఈ రోజు నీకున్న టైం విలువ గంటకు ఐదు వందల రూపాయలు. నువ్వు గంట సేపు వేస్ట్ చేస్తున్నావు అనుకో, ఐదు వందల రూపాయలు వేస్ట్ చేసినట్టే. నువ్వు రోజంతా వేస్ట్ చేస్తున్నావు అనుకో, నాలుగు వేల రూపాయలు నువ్వు వేస్ట్ చేసినట్టే కదా. ఒక రోజు వేస్ట్ చేసి ఎప్పుడన్నా బాధపడ్డావా? నాలుగు వేల రూపాయలు పోయినాయి, నాలుగు వేల రూపాయలు పోయినాయి, నా నాలుగు వేల రూపాయలు పోయినాయి. ఎన్ని రోజులు వేస్ట్ చేస్తున్నాం, ఎన్ని గంటలు వేస్ట్ చేస్తున్నాం.